Hi friends, potticitralu YouTube channel కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వస్తే, టాలీవుడ్ heroine meenakshi chaudhary గురించి తెలుగు సినీ ప్రేక్షకులకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన అందాలు కలిగిన ఈమె తాజాగా అదిరిపోయే ఫోటోలు దిగి వాటిని నెట్టింట పోస్ట్ చేసింది. ముఖ్యంగా కోటు వేసుకొని మరీ కవ్విస్తుంది. ఆ విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. meenakshi chaudhary ఈ పేరు తెలియని వాళ్ళు, ఈ ముద్దుగుమ్మ అందాల గురించి తెలియని వాళ్ళు ఉండరంటే అతిశయోక్తి లేదు. అలానే హిట్ the second case సినిమాలో అడివిశేష గర్ల్ ఫ్రెండ్ గా కనిపించి మెప్పించింది క్యూట్ బ్యూటీ. నటిగానే కాకుండా మోడల్ గా రాణించే ఈమె 2018లో ఫేమస్ మిస్ ఇండియాగా, Miss Grand International first runner up గా నిలిచింది. అంతేకాదు, ఆ తర్వాత 2021లో ఇచ్చట వాహనములు నిలపరాదు చిత్రంతో సినీ రంగంలో అడుగుపెట్టింది. ఆ తర్వాత కిలాడి, హిట్, తమిళ్లో కొల్లాయ్ చిత్రాల్లో నటించింది. కేవలం సినిమాలు, ర్యాంప్ వాకుల ద్వారానే కాకుండా సోషల్ మీడియా ద్వారా కూడా తనకు ఫ్యాన్స్ ఎప్పుడూ టచ్ లోనే ఉంటుంది. తన పర్సనల్ లైఫ్ లో పాటు ప్రొఫెషనల్ లైఫ్ కు సంబంధించిన అప్డేట్స్ ఎప్పుడూ షేర్ చేస్తూ ఉంటుంది. ఇంకా అయితే తాజాగా ఈ క్యూట్ బ్యూటీ తనకు సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేసింది. అందులో కోట్ వేసుకుని అందాలు ఆరబోసింది. లోపల white colour tight T shirt వేసుకున్న ఈమె పైన బ్లాక్ కలర్ కోట్ స్టైల్ చేసి స్టైలిష్ ఫోటోలు దిగింది. ముఖ్యంగా పౌట్ పెడుతూ కైపెక్కిచ్చే విధంగా కుర్రకారుని కవ్విస్తుంది. ఈ ఫోటోలను షేర్ చేసిన క్షణాల్లోనే పెద్ద ఎత్తున లైకులు, కామెంట్స్ వస్తున్నాయి. ఇంకా ఏంటమ్మా క్యూట్ బ్యూటీ, అలా అందాలని ఆరబోస్తున్నావని కొందరు, నిన్ను చూస్తే తట్టుకోలేకపోతున్నావని మరికొందరు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, meenakshi chaudhary గురించి వచ్చిన లేటెస్ట్ అప్ న్యూస్. ఆమె రీసెంట్ మూవీ మిరపకాయ కారంలో ఒక క్యారెక్టర్ చేసింది, కానీ అది అందరినీ అంత అట్రాక్ట్ చేయలేదని అనుకుంటున్నాం. తను గ్లామరస్ రోల్స్, అలానే మంచి పేరున్న క్యారెక్టర్స్ చేయాలని కోరుకుందాం. మన పొట్టి చిత్రాల ద్వారా ఆమెకి మంచి బ్లాక్ బస్టర్ సక్సెస్ వచ్చి ఇంకా పెద్ద హీరోయిన్ గా కావాలని కోరుకుందాం. అలానే ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నేను సుభాష్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో ప్రియా వస్తున్నావా latest short film, Telugu short film, youthful entertainment friends, అది కూడా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలా షార్ట్ ఫిలిమ్స్, ఎంటర్టైన్మెంట్ న్యూస్లు ఏదంటే అన్ని న్యూస్ ఏదైతే అప్డేట్ న్యూస్ ఉందో అన్ని మీకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని అలా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్.